చెప్పినవే చేస్తాం, చేసేవే చెబుతాం, అనవసరమైన వాగ్దానాలు చేయం అంటూ జగన్ పదే పదే చెబుతున్నారు. నవరత్నాలంటే అద్భుతమని చెప్పుకున్న నోటితోనే అంతకంటే ఏమీ చేసేది లేదని తేల్చేశారు. ఒకవైపు నవరత్నాలను మించిపోయిన వాగ్దానాలు చంద్రబాబు చేస్తుంటే జగన్ కూడా పోటీ పడతారని అందరూ అనుకున్నారు. కానీ మేనిఫెస్టోలో కొత్తవేమీ లేకపోవడంతో వైసీపీ వాళ్ళు సైతం ఉసూరుమన్నారు. ఇలా అయితే ఎలా ఎదుర్కొంటాం అంటూ కంగారు పడుతున్నారు. కాకపోతే చంద్రబాబు వెయ్యి చెప్పినా నమ్మరు, మనం ఒక్కటి చెప్పినా జనం నమ్ముతారనేది వైసీపీ కాన్సెప్ట్. అందుకే ఏమీ చెప్పలేదంటున్నారు. అసలు కారణం ఏంటంటే, ఇన్నాళ్ళు నవరత్నాలు అమలు చేసిన జగన్కు వాటి కోసం ఎన్ని పాట్లు పడింది తెలుసు. నిధులన్నీ దారి మళ్లించి ఆ డబ్బులు ఈ డబ్బులు లెక్క చేయకుండా అన్ని పథకాలకే ఇచ్చేశారు. లేదంటే ఈసారి ఓటమి తప్పదనే భయం. అవి వేస్తేనే వాళ్ళంతా మళ్లీ ఓటేస్తారనేదే కాన్సెప్ట్. అందుకే దానికే ప్రయారిటీ. మిగతా ఏ పనులు చేయలేదు. అసలు ఆర్థిక వ్యవస్థను మొత్తం కొల్లబొడి చేశారు. మరోవైపు నేతల దోపిడీ ఆగలేదు. వారు సంపాదించేది వారు సంపాదించుకుంటూనే రాష్ట్రానికి మాత్రం ఏం లేకుండా చేశారనేది ప్రతిపక్షాల మాట. ఇప్పటికే పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు చేసేసిన జగన్ ఆ అప్పులు ఎలా తీరుస్తారనేది పెద్ద ప్రశ్న. ఆ భారం కూడా ప్రజలపైనే పడుతుంది. జగన్ను మించి హామీలు ఇస్తున్న చంద్రబాబు కూడా ఎలా చేస్తాడన్నది కూడా ప్రశ్నే. అసలు అప్పులు ఎలా తీరుస్తారో చంద్రబాబు కూడా చెప్పాలి. ఇప్పటికే కరెంట్, ఆయిల్, మద్యం రకరకాల వాటితో జనం నుంచి పిండుతున్నది చాలక రేపు ఇంకెన్ని చేయాలో. అందుకే కొత్త వాటికి జగన్ పోలేదు. పైగా ఎన్ని చేసినా మూడోసారి అధికారం సాధ్యం కాదు. ఈసారి ఓట్ల కోసం అనవసరంగా కష్టపడటం వేస్ట్. ఈసారి పథకాల లబ్ధిదారులను కూడా భారీగా కోసేయడం ఖాయం. అందుకే జగన్ కొత్త వాటి జోలికి పోకుండా సింపుల్గా ముగించేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.